కృష్ణాజిల్లా మోపిదేవి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర స్థాయి పురోహిత అర్చక క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమైంది. నిత్యం దైవ సన్నిధిలో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉండే అర్చక పురోహితులు టోర్నమెంట్లో పాల్గొని క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. టోర్నమెంట్లో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ట్రోఫీ, చివరి వరకు వచ్చిన నాలుగు జట్టులకు ట్రోఫీ, క్రికెట్ కిట్లను బహుమతిగా ఇవ్వనున్నారు.
ఆసక్తి గల బ్రాహ్మణోత్తములందరూ కూడా అర్చక సమాఖ్యలో ఉన్నవారు, అలాగే పురోహితంలో ఉన్న వారందరినీ కలిపి వారిలో ఉన్నటువంటి టాలెంట్ ని బయటకు తీసుకురావాలనే సదుద్దేశంతో ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి పదహారు టీములుగా డివైడ్ చేసి గత ఐదు సంవత్సరాలుగా ఈ టీములన్నీ కూడా ఆడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం వాటితో ఆడించేటువంటి అవకాశం మాకు దక్కింది. అరుణోదయ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని కృష్ణా జిల్లా మోపిదేవి క్షేత్రంలో జిల్లా పరిషత్ స్కూల్ నందు మ్యాచ్లు మొదలుపెట్టాం. ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు వరుణుడి యొక్క ఆగ్రహం లేకుండా ఉంటే ఇరవై తొమ్మిదితో ఆఖరవుతుంది.
మరి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర స్థాయి పురోహిత అర్చక టోర్నమెంట్ లో భాగంగా మేము మోపిదేవి టీం తరపున ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో మేము కూడా పాల్గొంటున్నాం. మరి ఆఖరిసారిగా ఖమ్మంలో జరిగినటువంటి టోర్నమెంట్ లో హైదరాబాద్ టీం మీద గెలిచి మేము విజేతలుగా నిలిచాం.
ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ సుమారు మూడు వందల మంది బ్రాహ్మణోత్తములు, పురోహితులు అందరూ కూడా ఒక వేదికగా ఒక చోట సామూహికంగా కలుసుకుని మంచి చెడు విషయాలు, ఇంకా అభ్యున్నత స్థితి ఎలాగ రావాలి, ఏం చేయాలి అనేటటువంటి విషయాల కోసం అందరం ఒక చోట కలుసుకుని వా మాలో సఖ్యత పెంచుకోవడానికి, మరియు ఇందులో ఎంతో గొప్ప ప్రతిభ కలిగినటువంటి బ్రాహ్మణు అంటే పురోహితం చేసేవారే కాదు, క్రికెట్ బ్యాట్ పట్టుకుని ఎంతో అద్భుతంగా వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప ప్రదర్శన కూడా చూపించేటటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రదర్శనను కూడా తీసుకుని బయటకు తీసుకురావడానికి కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాము.